హే ఆల్, ఎండాకాలం వచ్చింది కదా, వడియాలు పెట్టుకునే సీజన్ కదా. మీలో ఎంతమంది వడియాలు పెట్టేసుకుంటున్నారు? మా అమ్మ ఇంటికి వస్తే నేను వడియాలు పెట్టించేసుకున్నాను. ఇలా నేను బీట్రూట్ వడియాలు, పాలకూర వడియాలు, క్యారెట్ వడియాలు, ఇలా రకరకాల వడియాలు పెట్టించుకున్నాను.
ఎప్పుడు
మీరు వైట్ రైస్తో వడియాలు పెట్టేవాళ్ళం అనమాట. ఈసారి మాత్రం బ్రౌన్ రైస్తో పెట్టాం వడియాలు. నేనైతే త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ రైస్కి వన్ గ్లాస్కి పావు గ్లాస్ చొప్పున సాబుదానాన్ని పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ రైస్ సాబుదానా రెండు మిక్స్ చేయించుకుంటున్నాను.
పెట్టించు.
ఇక్కడ నేను బ్రౌన్ రైస్ తీసుకున్నాను కదా, త్రీ గ్లాసెస్ బ్రౌన్ రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని నైట్ వాష్ చేసేసుకొని సోక్ చేయటానికి పక్కన పెట్టేసేయాలి. నేనైతే త్రీ కప్స్ తీసుకున్నాను. త్రీ కప్స్ని వాష్ చేసేసుకొని సోక్ చేయటానికి వాటర్ వేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత త్రీ గ్లాసెస్కి నేనైతే త్రీ బై ఫోర్త్ గ్లాస్ సాబుదానా తీసుకొని వాష్ చేసుకొని సోక్ చేయటానికి పెట్టేసుకున్నాను. ఇలా రెండింటిని ఒకేసారి వాష్ చేసి సోక్ చేయటానికి రాత్రి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత మార్నింగ్ లేవగానే ఇలా ఒక కుక్కర్ తీసుకొని, పెద్ద కుక్కర్, అందులో వన్ గ్లాస్ రైస్కి ఎయిట్ గ్లాసెస్ వాటర్ పోసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేలోపు మనము పిండిని గ్రైండ్ చేసేసుకుందాము. మనకి వాటర్ అనేది బాగా మరుగుతూ ఉండాలి. ఇక్కడ చూడండి, సాబుదానా రాత్రంతా పెట్టేసాం కదా సోక్ అవ్వటానికి, ఎలా ముత్యాల్లాగా ఉన్నాయి కదా. ఈ సాబుదానాన్ని వేసేసి కొంచెం వాటర్ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మనకు ఈ మొత్తం పేస్ట్ రెడీ చేసుకోవటానికి నాకు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టిందనమాట. ఇలా వాటర్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ బ్యాటర్ని అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు సాబుదానా మిక్సీ పట్టేసాం కదా, ఇప్పుడు రైస్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. నాకు ఈ మొత్తం మిక్చర్ని రెడీ చేసుకోవటానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టింది. అక్కడ మనం వన్ గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాము, ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాము. ఇలా వాటర్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మనకు సాఫ్ట్గా ఉండాలి. సాఫ్ట్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని అన్నీ కలిపి బ్యాటర్ని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెడీగా మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ బ్యాటర్ని అంతటిని తీసుకొని వెళ్ళి వాటర్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ బ్యాచ్ రైస్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇదంతటిని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మిగతా రైస్ని కూడా పట్టేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుంటే మనకి బాయిల్ అవుతున్న వాటర్లో కలిపేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏ లమ్స్ లేకోకుండా రెండు మిక్స్ అయ్యేలాగా విస్కర్తో మిక్స్ మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ కూడా మరుగుతూ ఉంది కదా, మరుగుతున్న వాటర్లో ఇలా ఒక తెడ్డు కట్టె కానీ లేకపోతే ఏదైనా స్టిక్ కానీ అలా పెట్టేసుకొని ఒకరు మిక్స్ చేస్తుంటే ఒకరు పోస్తూ మనకి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపటికి ఇది థిక్గా అయిపోతుంది. మీకు చాలా గట్టిగా అవుతుంది అనుకుంటే ఇంకొక గ్లాస్ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. వేడిగా ఉన్న వాటర్ని మరిగించుకొని పక్కన పెట్టుకొని ఉండాలి వాటర్ రెడీగా. నాకైతే అవసరం రాలేదన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటూ మనము బ్యాటర్ని మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఏ లమ్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి.
ఇది పోసుకోవటానికి ఒకరు, కలుపుకోవటానికి ఒకరు ఖచ్చితంగా కావాలి, లేదంటే గడ్డలు కట్టేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇలా మనకి స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అదంతా బాగా మిక్స్ అయ్యి ఉడుకుతూ ఉంటుంది. జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే సాల్ట్ వేసేసుకొని కొంచెం గట్టిపడిన తర్వాత ఇలా అయినా వడియాలు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేయొచ్చు. నేనైతే కారం కారంగా ఉండే వడియాలు చేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి తీసుకొని అందులో ఒక చిన్న అల్లపు ముక్క వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇవన్నిటిని మిక్సీ పట్టేసుకొని ఆ బ్యాటర్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆ బ్యాటర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇంకా మీకు కలర్ఫుల్ వడియాలు కావాలన్నా పెట్టుకోవచ్చు. కొంచెం సాల్ట్, జీలకర్ర వేసేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఇలా వడియాలు పెట్టుకున్నా కూడా వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మనకు బ్యాటర్ అనేది చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నేను ఇక్కడ బీట్రూట్, పాలకూర, క్యారెట్ వడియాలు ఇవన్నీ పెట్టుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ ఆ బ్యాటర్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు బీట్రూట్ వడియాల కోసం బీట్రూట్ని ఇలా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకుని ఉన్న బ్యాటర్ని మనం ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకొని బీట్రూట్ని మిక్స్ చేసేసుకొని సపరేట్గా బీట్రూట్ వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ బీట్రూట్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం బ్యాటర్ని వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే కలర్ చూడండి ఎంత బాగా వస్తుందో. కొంచెం బీట్రూట్ తీసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ బీట్రూట్ తీసుకున్నాను. కలర్ నాకు చాలా థిక్గా వచ్చిందనమాట. మనం ఒక హాఫ్ బీట్రూట్ తీసుకున్నా కూడా మనకు కరెక్ట్గా కలర్ వచ్చేస్తుంది అనమాట. నాకు ఎండిన తర్వాత కొంచెం బ్లాక్గా అనిపించాయి, బట్ బాగున్నాయి వడియాలైతే. ఇలా బీట్రూట్ వడియాలకి బ్యాటర్ రెడీ అయిపోయింది. అమ్మ వడియాలు వేయటానికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఒక క్లాత్ని కొంచెం తడి చేసేసుకొని, నేను ఇంట్లోనే పెట్టుకుంటున్నాను, ఒక క్లాత్ని తడి చేసేసుకొని ఇలా వడియాలని వేసేసుకోవాలన్నమాట. ఇలా కాటన్ క్లాత్ మీద తడి చేసేసుకొని పెట్టేసుకొని ఎండిపోయిన తర్వాత కొంచెం వాటర్ చిలకరించి వడియాలను తీసుకుంటే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బ్యాటర్ చూడండి వేడివేడిగా ఉన్నప్పుడే పెడుతున్నాము. ఒకవేళ మీరు ప్లాస్టిక్ కవర్ మీదైనా పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి బ్యాటర్ అనేది చల్లగా ఉంటే మనకు ఏ హార్మ్ చేయదన్నమాట. లేదంటే కొంచెం హార్మ్ఫుల్ కదా పేపర్ మీద పెట్టుకోవటం. అలా నేను క్లాత్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ వడియాల కోసం క్యారెట్ని తురిమేసుకొని ఆ క్యారెట్ తీసుకెళ్ళి బ్యాటర్లో మిక్స్ చేసుకుంటే మనకు క్యారెట్ వడియాలు కూడా రెడీ అయిపోతాయి. మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. తురుముకున్నాం కదా క్యారెట్ని, ఈ క్యారెట్ని తురుముకోవటం కన్నా పేస్ట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ తురుముకొని తప్పు చేశాను. యాక్చువల్గా మనం పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుంటే బ్యాటర్లో నీట్గా మిక్స్ అయిపోతుంది. మనం ముందే రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని కొద్దిగా ఈ క్యారెట్లో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని వడియాలు పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ తురుముకోవటం కన్నా బెస్ట్ ఏంటంటే మనము డైరెక్ట్గా మిక్సీ పట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి వడియాలు. ఈ వడియాలు తీసేటప్పుడు ప్రాబ్లం అయింది.
వడియాలు సరిగ్గా రాలేదు. ఇది కొంచెం పేస్ట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ వేసేటప్పుడు మాత్రం బాగానే ఉన్నాయి కానీ బట్ అది కొంచెం వేడి దాంట్లో వేయటం వల్ల అందులో నుంచి వాటర్ ఊజ్ అయినట్లుంది. సో వేసేటప్పుడే కొంచెం పారుతున్నాయి అన్నమాట. ఇలా పారకుండా నీట్గా మనము పేస్ట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. ఇలా తర్వాత ప్లెయిన్ వడియాలు పెట్టుకుంటున్నాం, వైట్ వడియాలు. ఇలా అదే క్లాత్ మీద మనం ఎన్ని రకాల వడియాలు కావాలన్నా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వైట్ వడియాలు కూడా పెట్టేసుకుంటున్నాము. మీకు ఏ వడియాలంటే ఇష్టం? వైట్ వడియాలు ఇష్టమా లేదంటే కలర్ఫుల్ వడియాలు ఇష్టమా? నాకైతే వైట్ వడియాలే ఇష్టము. పాలకూర వడియాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా వైట్ వడియాలన్నిటికీ పెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు పాలకూర కోసం పాలకూరని శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులో వాటర్ అంతటిని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మనం పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మేము కొంచెం ఉడికించామన్నమాట. క్యారెట్ వడియాలు అలా అయ్యాయి కదా, అందుకు పాలకూర వడియాలు వేసేటప్పుడు కొంచెం ఉడికించాము ఈ బ్యాటర్ని తీసుకెళ్ళి. సో అప్పుడు మనకు పాలకూర వడియాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఏ ప్రాబ్లం అవ్వలేదు. మనకి ఈ బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్లో పాలకూరని వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ అలా బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకున్నాము. తర్వాత కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. యాక్చువల్గా మేము ఇవి చలికాలంలో చేసామన్నమాట. ఇంట్లోనే ఫ్యాన్ ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాము వడియాలన్నింటినీ. పెట్టేసుకొని బాగా ఎండొచ్చినప్పుడు ఎండలో పెట్టేసుకున్నాము ఎండటానికి. మాకు కొంచెం చల్లగా ఉన్నప్పుడే ఈ వడియాలు పెట్టేసుకున్నాము. ఇక్కడ పాలకూర వడియాలు రెండు బౌల్స్ అయ్యాయి అన్నమాట. ఈ పాలకూర వడియాల్లో కొంచెం నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకు నువ్వులు వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని వడియాలని పెట్టేసుకున్నాము. ఇలా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాలకూరను ఉడికించామంటే మనకు వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వైట్ వడియాలు, పింక్ వడియాలు, గ్రీన్ వడియాలు, ఆరెంజ్ కలర్ వడియాలు అన్నీ పెట్టేసుకున్నాము. నాకు ఎప్పటి నుంచో కోరికగా ఉన్నింది ఇలా రకరకాల వడియాలు పెట్టుకోవాలని. ఈ కోరిక తీరిందనమాట. మీకు ఏ వడియాలంటే ఇష్టం? వైట్ వడియాలు ఇష్టమా, కలర్ఫుల్ వడియాలు ఇష్టమా? తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే పాలకూర వడియాలు అండ్ వైట్ వడియాలు చాలా బాగా నచ్చాయి. ఇలా వడియాలన్నింటినీ ఫ్యాన్ కిందనే మేము పెట్టేసి ఆరపెట్టేసాము. నాకు ఈ వడియాలన్నీ ఎండటానికి ఎక్కువ టైం పట్టలేదు. ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి పెట్టినాం కదా, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు ఫ్యాన్ అట్లే వేసేసి పెట్టేశాము. అప్పుడు ఆరిపోయాయి అన్నమాట వడియాలు. ఫ్యాన్ కిందనే పెట్టేశాము, ఎండలో కూడా ఏం పెట్టలేదు. తర్వాత ఇవన్నీ నీట్గా ఒలుచుకున్న తర్వాత అప్పుడు ఎండలో పెట్టుకున్నాము. చూడండి ఇలా కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడటానికి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వడియాలన్నీ అయిపోయిన తర్వాత నేను బ్యాటర్ ఉంది కదా, మనకు త్రీ గ్లాసెస్ తీసుకున్నాం కదా, అందులో మనం టూ గ్లాసెస్ యూజ్ చేసాము. తర్వాత వన్ గ్లాస్ ఉంది, వన్ గ్లాస్ రైస్ని మనము ఇలా చెక్కిలాల్లాగా చేసుకుంటాం కదా, చుట్టల్లాగా ఆ వడియాల కోసం చేసుకున్నాం అనమాట. చుట్టల కోసం మనకి వన్ is to four వాటరే సరిపోతుందన్నమాట. వన్ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ మరిగించుకొని అందులో ఈ బ్యాటర్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఫస్టే బ్యాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, అదే బ్యాటర్తోనే చేసాం మేము. మళ్ళీ సపరేట్ బ్యాటర్ ఏం లేదు. అమ్మకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో అమ్మ చేసింది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చాయి. మనకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, సో రేషియో అయితే ఇదే అనమాట. మనకి నార్మల్ వడియాల కోసం వన్ is to eight కానీ వన్ is to nine కానీ పడతాయి. ఇలా చుట్టల కోసం వన్ is to four అయితే సరిపోతుంది. మనకు మరీ లూజ్గా ఉన్నా కూడా ఈ వడియాలు రావు, గట్టిగానే ఉండాలి బ్యాటర్ అనేది. ఇలా ఒక కవర్ తీసుకొని అందులో పోసేసుకొని ఇలా చుట్టుకొని కవర్ని మనకు చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలా కవర్కి ముందే హోల్ పెట్టుకోకూడదు. మనం బ్యాటర్ వేసుకున్న తర్వాత హోల్ పెట్టుకుంటే మనకి ఎంత హోల్ అవసరమో అనేది తెలుస్తుంది. చూడండి చుట్టలు ఎంత బాగా వస్తున్నాయో. ఇలా చుట్టలన్నీ వేసేసుకొని ఫ్యాన్ కిందనే తడిగుడ్డ మీదనే పెట్టుకున్నాం మేమైతే. పేపర్ మీద కావాలన్నా పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు. పేపర్ మీద కూడా ట్రై చేసాము, రెండు బాగా వచ్చాయి. పేపర్ మీద అయితే చాలా బాగా వచ్చాయి అన్నమాట. అసలు మనము వాటర్ వేసి తీయాలి అట్లా ఏం లేదు, జస్ట్ మనం అలా జస్ట్ వైప్ చేసేస్తే వైప్ అవుతున్నాయి, నీట్గా వస్తున్నాయి. నాకైతే ఈ చుట్టలంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ చుట్టల కోసమే నేను వడియాలు తింటాను. ఈ చుట్టలన్నీ వేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాం. చూడండి మా పాప కూడా వేయటానికి వచ్చేసింది. ఇలా అమ్మ వేయించుతూ వేయిస్తుందన్నమాట పాపతో కూడా. ఇలా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ థర్టీ సిక్స్ అవర్స్ కానీ పెట్టేస్తే ఫ్యాన్ కింద వడియాలనేది మనకి బాగా ఆరిపోతాయి. ఇలా క్లాత్ మీద వేసుకుంటే మాత్రమే ఇలా వాటర్తో స్ప్రింకిల్ చేసేసుకొని కొంచెం కొద్దిగా వాటర్ని అది అబ్జార్బ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి కొంచెం ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఇలా వాటర్ చూడండి బీట్రూట్ నుంచి ఎలా వస్తున్నాయో పింక్ కలర్గా. ఇలా వాటర్లో పెట్టేసుకొని జస్ట్ మనం ఇలా స్టిఫ్గా ఉంటుంది కదా క్లాత్, దాన్ని ఇలా పీకేస్తే మనకు వడియాలన్నీ బయటకు వచ్చేస్తాయి. లేదంటే ఇలా ఒక టబ్ కానీ బకెట్ కానీ తీసుకొని అందులో ఒక టూ మినిట్స్ మనం సోక్ చేసి పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా వడియాలు బయటకు వచ్చేస్తాయి. చూడండి అక్కడ తడైన చోట ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి వడియాలు. ఇలా తడి చేసుకున్న తర్వాత జస్ట్ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా వడియాలన్నింటినీ పీకేసుకొని ఒక క్లాత్ మీద కానీ ఒక కవర్ మీద కానీ పెట్టేసుకొని ఎండలో పెట్టుకుంటే వడియాలనేది బాగా ఎండిపోతాయి. వీటిని ఒక టూ డేస్ అలా ఎండలో పెట్టేసుకుంటే మనకు వడియాలు అనేది ఎండిపోతాయి. చూడండి వడియాలు, కలర్ఫుల్ వడియాలు ఎంత బాగా వచ్చాయో.
ఇలా ఎండలో గలగల అనేంత వరకు పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇవి స్టోర్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు అట్లే ఉంటాయి. నాకు ఇంత పెద్ద డబ్బాకు వచ్చాయన్నమాట.
ఈ వడియాలన్నింటినీ ఎండలో పెట్టేసుకుని ఒక టూ త్రీ డేస్ ఎండలో బాగా ఎండిపోయిన తర్వాత ఇలా వేయించుకుంటే వడియాలు అనేది ఎంతో టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ బ్రౌన్ రైస్తో చేసాం కదా వడియాలు, ఎంత అసలు ఆయిలే పీల్చట్లేదు అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి. వేగటం కూడా ఎంత బాగా వేగుతున్నాయో. నేనైతే కొద్దిగా ఆయిల్లోనే వేయించేస్తాను వడియాల్ని, ఎందుకంటే ఆయిల్ని మనం మళ్ళీ యూజ్ చేయం కదా, అందుకు నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని వడియాలు వేయించుకుంటాను. ఒకవేళ నేను పూరీ చేసినప్పుడు అట్లా ఏదైనా ఆయిల్ మిగిలిందంటే దాంట్లో వడియాలు వేయించేసేసుకొని ఇంకా మిగిలిన ఆయిల్ని పడేస్తానన్నమాట. మనం ఆయిల్ని ఒక్కసారి యూజ్ చేసిన ఆయిల్ని ఎక్కువ రీయూజ్ చేయకూడదు. చూడండి వడియాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక్కడ వైట్గా ఉన్న వడియాలు లాస్ట్ ఇయర్వి. మీకు వైట్, ఇవి వైట్ రైస్తో చేసినవి అనమాట. వైట్ రైస్తో చేసిన వడియాలు ఇలా కొంచెం వైట్గా ఉంటాయి. మనం బ్రౌన్ రైస్తో చేసుకున్న వడియాలు అయితే కొంచెం మంగుగా ఉన్నట్లు ఉంటాయి, బట్ క్రిస్పీగా ఉంటాయి. ఎంత బాగున్నాయో ఈ వడియాలు అయితే, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి.
నేనైతే ఇలా ఉగాది పండగ రోజు చేశాను. అరటాకులో భోజనం పెట్టుకొని వడియాలు పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.